ఉగాది అనేది జగన్మోహన్ రెడ్డి గారికి అచ్చు రావట్లేదు. ఎందుకంటే చాలాసార్లు గతంలో విశాఖ షిఫ్ట్ అయిపోతుంది రాజధాని, ఉగాది రోజున ముహూర్తం పెట్టేశారు, ఈ ఉగాదికి వెళ్ళిపోతుంది, ఆ ఉగాదికి వెళ్ళిపోతుంది అని దాదాపు ఒక మూడు నాలుగు ఉగాదులు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు తాజాగా మరో ఉగాది వచ్చింది. ఈ ఉగాదికి చెప్పింది ఏంటి అంటే మేనిఫెస్టో విడుదల చేస్తారు అనేది. అయితే మేమేం అఫీషియల్గా ప్రకటించలేదు, విడుదల చేస్తామని మేమేం చెప్పలేదు అంటది వైసీపీ. కాకపోతే సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేసింది. ఎందుకంటే ఉగాది మంచి రోజు కాబట్టి రిలీజ్ చేస్తారేమో అని అనుకున్నారు అందరూ. ఒక పక్క ఇక నామినేషన్స్ పర్వం కూడా మొదలైపోద్ది కాబట్టి ముందు ప్రకటించేసుకుంటే సరిపోద్దని. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మాస్టర్ ప్లాన్ ఏంటి అంటే ఎన్నికలు దగ్గర పడే సమయంలో, ఇక ఎన్నికల తేదీ వస్తుంది అనగా ఒక వారం రోజుల ముందో పది రోజుల ముందో అప్పుడు మేనిఫెస్టో విడుదల చేస్తే ఆ పది రోజులు పూర్తిగా మేనిఫెస్టో ప్రజల్లోకి వెళ్ళేలాగా, బలంగా వెళ్ళేలాగా, ప్రజల బ్రెయిన్లో మేనిఫెస్టో ఉండిపోయేలాగా, ఎందుకంటే అప్పుడు నవరత్నాలు ఎలా ప్రజల మనసులో ఉన్నాయో అలాగే ఈ కొత్త మేనిఫెస్టో కూడా ఉంటే ఖచ్చితంగా ప్రజల మైండ్ సెట్ ఆలోచన పూర్తిగా మారుతుంది, మళ్ళీ అధికారంలోకి వస్తామనేది ఒక వ్యూహాత్మక ఎత్తుగడ. అందుకే ఈ ఉగాదికి అయితే ఇక మేనిఫెస్టో లేదు. ఎప్పుడు ప్రకటిస్తారు అంటే ఇంకా ఈ నెలలో, ఈ నెలాఖరులో ఉంటుందా లేదంటే మే మొదటి వారంలో ఉంటుందనే చూడాలి. ఏది ఏమైనా ఇంకా కసరత్తు అయితే జరుగుతోంది అనేది ఆ పార్టీ నుంచి అందుతున్న విశ్వసనీయ సమాచారం. ఇంకా కసరత్తు పూర్తి కాలేదు మేనిఫెస్టోకి సంబంధించి. మరోపక్క తెలుగుదేశం పార్టీ కూడా పూర్తి స్థాయి మేనిఫెస్టో విడుదల చేస్తానంది, కానీ ఇంకా సూపర్ సిక్స్ పథకాలు, మన బీసీ డిక్లరేషన్ సందర్భంగా విడుదల చేసిన పథకాలు అవే ప్ర ప్రచారంలోకి తీసుకెళ్తున్నారు. అందుకు ఆగుతున్నారో లేదో తెలియదు. ఏది ఏమైనా ఈ ఉగాదికి విడుదల చేయాల్సిన మేనిఫెస్టో అయితే పోస్ట్ పోన్ అయింది వైసీపీది.